నేను ఇప్పటికి కూడా మా మీ మా పద్మారావు గారు నాకు టికెట్ ఇచ్చిండ్రంటే నేను లాక్డౌన్లో కష్టపడ్డది, లాక్డౌన్లో కష్టపడ్డది, వరద బాధితుల్లో కష్టపడ్డది కాబట్టినే మాకు టికెట్ ఇచ్చారు. అంతేగాని మీలాగా మీ అయ్య ముఖం చూసి, మీ ఈ ఇంట్లో ముఖం చూసి ఇయ్యలేరు నాకు. నేను కార్యకర్తగా కష్టపడ్డా కాబట్టి ఈరోజు నేను టికెట్ తెచ్చుకున్నా. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే నోటి దూల తీసినట్టు చేస్తాం. ఇంకోసారి ఖబర్దార్ ఆ, మేయర్ గారు, ఇంకోసారి ఏమైనా మాకు మాకు మీరు ఏలెత్తి చూపిస్తారు, మాకు కూడా అది చూసుకో ఫస్ట్. మేము మీకు అనడం కాదు, మీరు కూడా మాకు ఏలెత్తి చూపిస్తారు. మీరు కూడా తిట్టేటప్పుడు మైక్ బంద్ చేస్తున్నారు. అంతేగాని ఇంకొకసారి ఇంకో ఏమన్నా మాట్లాడిరంటే మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కలిసి వచ్చి నీ నోటి దూల తీసినట్టు చేస్తాము.
ఏదైతే చూపించడం అన్నారు కదా, మీలో బీఆర్ఎస్ corporater ఒకరికే మిడిల్ ఫింగర్ చూపించడం అనేది జరిగింది, దాని గురించి ఏమంటారు?
అంటే అక్కడ ఏలెత్తి చూపించడం ఆమె అందరికీ ఏలెత్తి చూపిస్తుంది. మరి ఏలెత్తి చూపించడం ఆమె తప్పు కాదు, కానీ మా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఏలెత్తి చూపిస్తే అంటే ఆమె ఏది చేసినా కానీ కష్టంగా తప్పు కాదు, కానీ మేము చేస్తేనే తప్ప. ఆమె నిన్న చూడండి కవిత గారిని ఏలెత్తి చూపిస్తున్నాం అంటుంది, మరి ఆమె కూడా ఏలెత్తి చూపిస్తుంది. అందులో చూడండి ఆ వీడియో, మరి ఆమెకి ఎక్కడ పోయిందంటే తెలియ, అంటే ఆమె కోటి మాకు ఓట. ఆ కాంగ్రెస్ లో ఉంటే ఉండని, ఆమె దగ్గర ఏదో రూలింగ్ పార్టీలో ఉన్నాం కదా అని నోరి నోటి దూడద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. దాని నోటి దూడ అంతా తీలుస్తాం మేము, ఆమె నోటి దూడ అంతా ఎట్లా తీయన్నో అట్లా తీలుస్తాము.
ఇంకొకటి, ఈ కార్ రేసింగ్ మళ్ళీ ట్రెండింగ్ అవుతుంది. I mean చాలా పాపులర్ చేస్తున్నారు దాన్ని. అసలు బై ఎలక్షన్స్ లో తీసుకురాని ఇప్పుడే ఎందుకు తీసుకొస్తున్నారు అంటారు దాన్ని?
అంటే వాళ్ళకు ఎలక్షన్స్ ఉన్నప్పుడే పండుకున్న వాళ్ళు వేస్తారు అన్నట్టు. మేమంతా కార్య మేము మా బీఆర్ఎస్ బలగం మొత్తము ప్రజల మధ్యలో ఉంటది. వాళ్ళకి ఏంటంటే ఎలక్షన్స్ ముందే దూలలు వేస్తుంటది అన్నట్టు. ఇది ఇప్పుడు రేసింగ్ అని ఇదని అదని దూల బాగుంటది వాళ్ళకు. ఎక్కడేం పని పాట లేదు వాళ్ళకి. ఎలక్షన్ల వీళ్ళని ఎట్లా తప్పించుకోవాలనేది ఇది ఒకటి ఉంది పని. ఏంటంటే ఇప్పుడు మా మీద ఏం లేవు కాబట్టి మా మీద ఇది వాళ్ళ దగ్గర లైవ్ గా జూబ్లీహిల్స్ లా లైవ్ గా దొంగోట్లు పడ్డది, లైవ్ గా చూపించిన. అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నా, అక్కడ మీడియా మిత్రులు ఉన్నా, ఎవరున్నా కానీ ఈ రోజు ఆ ప్రభుత్వం అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు అంటే అర్థమైపోయింది మా మీద ఏది లేదు నింద కాబట్టినే మమ్మల్ని అట్లా గుంజుతున్నారు. అంతేగాని మేము దేనికైనా రెడీ అని మా కేటీఆర్ అన్న గారు ఉన్నారు. మేమంటున్నాము ఇప్పటి కూడా మా కేటీఆర్ అన్న ముట్టుకుంటేనే మష అయిపోతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాళ్ళు అది అది తెలుసుకొని ఉండాలి కానీ అంతేగాని పోయి పోయి కరెంటునే ముట్టుకోదలుచుకుంటున్నారు వాళ్ళు. ముట్టుకొని అట్లేం లేదు. వాళ్ళకు హోదాలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏదంటే అది చేస్తామని అనుకుంటున్నారు. మేము హోదా లేకున్నా కానీ మేము ఎప్పటికైనా దేనికైనా సిద్ధమే.